హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో గుత్తి వంకాయ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మసాలా కర్రీ రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియోని చూసి తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఈ కర్రీ కోసం ముందుగా నేను పావు కేజీ దాకా వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలు నాలుగు వైపులు కట్ చేసుకుని ఇలా ముందుగా నీటిలో ఉప్పు వేసేసుకొని ఈ ఉప్పు నీటిలో మంచిగా వాష్ చేసుకొని ఈ వంకాయలు అనేవి పక్కన పెట్టుకోవాలి. ఉప్పు ఎందుకు వేసుకుంటామంటే వంకాయలు అనేవి కలర్ మారకుండా ఉంటుందని ఉప్పు వేసుకుంటాం. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆ కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది వేడైనాక ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయలని వేసి ఆ వంకాయలని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వంకాయలు అనేవి సాఫ్ట్గా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా పది నుంచి పదిహేను నిమిషాల్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే వంకాయలు అనేవి సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోయిన వంకాయల్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు గుత్తి వంకాయ కోసం మసాలా నాలుగు లవంగీలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, చిన్న బిర్యానీ ఆకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, అలాగే హాఫ్ టీ స్పూన్ గసగసాలు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, ఇలా అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఇవన్నీ వేసేసుకొని వీడియోలో చూపించినట్టుగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మరలా మూడు పచ్చిమిర్చి ఇలాగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి వేసుకున్నాక ఇందులోనే ఒక పెద్ద టమాటా కూడా తీసేసుకొని వేసుకోండి. వన్ అలాగే ఒకటి ఉల్లిపాయ కూడా తీసుకోండి. ఇవి కొంచెం పేస్ట్ చేసినాక ఇందులోనే అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం, అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకుని మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ ఎంత మంచి గ్రైండ్ అయితే మసాలా గ్రేవీ చిక్కగా వస్తుంది.
స్టవ్ మీద కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వే వేసుకుని ఇలా ఆయిల్ వేడైనాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఈ రెండు కొంచెం ఫ్రై అయినాక ఇందులో ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా పేస్ట్ అంతా కలుపుకొని ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంత తేలేంత వరకు ఫ్రై చేసుకుంటేనే గ్రేవీ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇలా అడుగంటు పోకుండా మధ్య మధ్యలో కలుపుతూ గ్రేవీని చిక్కగా వచ్చేంత వరకు చూసుకొని ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలు కూడా వేసేసి టూ are three minutes వరకు జస్ట్ కలుపుకుంటూ ఇందులోనే రుచికి సరిపడినంత వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా కొంచెం సేపు ఉడికించినాక సాల్ట్ కొంచెం అడ్జస్ట్ చేసేసుకొని రుచికి సరిపడినంత వేసేసుకొని మూత పెట్టేసుకొని చిక్కగా అయ్యేంత వరకు గ్రేవీ చూసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని కర్రీ అనేది దించేసుకోవడమేనండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా మీరు కూడా ఇంట్లో సింపుల్ అండ్ టేస్టీగా గుత్తి వంకాయ మసాలా కర్రీ తయారు చేసుకోండి. ఇదేమో రోటీలో అయినా చపాతీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీరు లైక్ చేస్తే లైక్ చేసిన లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా ఈ వీడియోని చూసి చేయండి.